అందరికీ హాయ్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మా చిన్నోడు హాయ్ చెప్తున్నాడు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మా చిన్నోడికి కమెంట్ సెక్షన్లో హాయ్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు చెప్పమంటున్నానంటే దానికి ఒక స్టోరీ ఉంది. అంటే పెద్ద స్టోరీ ఏం కాదు, ఒక చిన్న స్టోరీ. Daily మా చిన్నోడిని ఆడుకోవడానికి బయటికి తీసుకెళ్ళినప్పుడు ఒక ఆంటీ మా చిన్నోడిని ఏమన్నదంటే, ఎప్పుడు చూసినా రోడ్డు పైన పోయేటోళ్ళకి అందరికీ హాయ్ బాయ్ చెప్తావేంది పిల్లగా అని చెప్పేసి అన్నారనమాట. సో వాడికి తెలియదు కదా, వాడికి అంత బ్రెయిన్ మెచ్యూరిటీ లేదు, autism ఉంది కాబట్టి ఎవరికి హాయ్ చెప్పాలి, ఎవరికి బాయ్ చెప్పాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడద్దు వానికి తెలియదు అనమాట. సో అంత మెచ్యూరిటీ ఉన్న ఆంటీ వాళ్ళకే తెలియదు అసలు పిల్లలతో ఏం మాట్లాడాలి ఏం మాట్లాడద్దు వాళ్ళకే తెలియనప్పుడు చిన్నపిల్లాడు వీనికి ఎట్లా తెలుస్తుంది ఎవరితో మాట్లాడాలి ఎవరితో మాట్లాడొద్దు అని చెప్పేసి. వాడి హార్ట్ ఎంత ప్యూర్ ఉంది తెలుసా అసలు. autism ఉన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ హార్ట్లో కొంచెం కూడా కల్మషం అనేది ఉండదు. వాళ్ళ హార్ట్ ఎంత ప్యూర్ ఉంటుంది తెలుసా అసలు. నెయ్యి ఎంత ప్యూర్ ఉంటుంది, ఆవు నెయ్యి, వాళ్ళ హార్ట్ కూడా అంత ప్యూర్ ఉంటుంది. అది నిజం. ఎందుకంటే వాళ్ళకి కుళ్ళు కుతంత్రాలు అబద్ధాలు ఆడాలి ఇవన్నీ వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసింది ఒకటే, ఒక స్మైల్ ఇవ్వాలి అంతే. నేను లాస్ట్ వీక్ హనుమాన్ జయంతి రోజు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక అన్నకి ఒక 35 years ఉంటుండొచ్చు, వాళ్ళ ఫాదర్తో టెంపుల్కి వచ్చిండు. దించిన తల దించినట్టే ఉంది, ఒక్కసారి కూడా అన్న తల పైకెత్తలేదు. ఎందుకు అంటే అన్నకి తెలియదు పైకెత్తి చూడాలి అని చెప్పేసి. జస్ట్ దేవుడికి దండం పెడుతున్నాడు అంతే, తల కిందికే, తల కిందికుండా దండం పెట్టిండు దేవుడికి కూడా. ఎందుకంటే అన్నకి autism ఉంది, తల పైకెత్తాలి చేయాలి అని ఏం తెలియదు. హారతి ఒక్కటి తీసుకున్నాడు, దేవుడికి మొక్కుకున్నాడు. స్మైల్ మాత్రం అట్లానే ఉంది, ఒక్కసారి కూడా ఇట్లా స్మైల్ అనేది పోలేదు ఆ ఫేస్ మీదకి వెళ్ళి. ఎందుకంటే autism ఉన్న వాళ్ళకి ఏడవాళ్ళ, నవ్వాలా, వేరే వాళ్ళని తిట్టాలా, వాళ్ళు మనం తిడుతున్నారా కొడుతున్నారా అని వాళ్ళకి ఏం తెలియదు అసలు. సో మనమే పిచ్చోళ్ళలాగా చేస్తాం నిజం చెప్పాలంటే. ఆ పిల్లగాడు చూసినావా ఇట్లా చేస్తుండు, ఆ పిల్లానికి ఏం తెలియదు, ఆ పిల్లగాడు అట్లా, ఆ పిల్లగాడు ఇట్లా అని చెప్పేసి అనుకుంటారు. కానీ అట్లా కాదు. మనం autism ఉన్న పిల్లలకి మనం పక్క నుండి మనం అన్నీ చెప్పాలి. అట్లాంటిది మా పిల్లగాన్ని అన్నారు ఏమని, నువ్వు బయట పోయేటోళ్ళకి అందరికీ హాయిలు చెప్తావు బాయిలు చెప్తావు, నీకేం పని లేదా అని చెప్పేసి 2.5 years ఉన్న పిల్లగాన్ని అంటుంది ఒక ఆంటీ. ఆ ఆంటీకి రావాలి అసలు autism నిజం చెప్పాలి అంటే. అట్లా అంటే ఎంత బాధ అనిపిస్తుంది. అప్పటి నుండి నేను 3 days అవుతుంది అసలు బాబుని బయటికి కూడా తీసుకోతలే, నాకు మంచిగా అనిపించలేదు. నేను మా ఇంట్లో మా హస్బెండ్కి కూడా చెప్పిన ఇట్లా అన్నది ఆంటీ అని చెప్పేసి. ఎంత బాధ అనిపిస్తుంది అట్లా అంటే అసలు. ఇంకా మావాడు నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా రికవరీ అవుతున్నాడు. కలర్స్ చెప్తున్నాడు, వాడు రైమ్స్ పాడుతున్నాడు, పాటలు పాడుతున్నాడు. వాటర్ కావాలంటే ఈ మధ్య కొంచెం అమ్మ వాటర్ వాటర్ అని చెప్తున్నాడు. ఆకలి అయితే చెప్పడు, టాయిలెట్ వచ్చినా చెప్పడు, బాత్రూమ్ పాటీ వచ్చినా చెప్పడు.
ఎవరైనా కొట్టినా చెప్పడు, ఎవరైనా తిట్టినా చెప్పరు, ఏం చెప్పడు, ఇవే అయితే చెప్పడు. వాటర్ దూపు అయితే మాత్రం అమ్మ వాటర్ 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 అని చెప్పేసి చెప్తాడు. సో ఇంతవరకైనా వాడు రికవరీ అయ్యిందంటే దానికి కారణం 1.5 ఇయర్ నుండి వానికి డైలీ మసాజ్ చేపియడము, థెరపీస్ చేపియడము, కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేపియడము. ఇంకా ఐ కాంటాక్ట్ ఇప్పటివరకు ఇంకా చాలా పెరిగింది. ఐ కాంటాక్ట్ పెరగడానికి కూడా లేజర్ లైట్ చాలా యూజ్ అవుతుంది మనకి. లేజర్ లైట్ కానీ క్యాండిల్ కానీ ఇవి చాలా యూజ్ అవుతాయి. లేకపోతే ఒక దీపంతలో దీపం పెట్టుకొని దాంతో కూడా మనం ఐ కాంటాక్ట్ అనేది బ్యాక్ తెప్పియొచ్చు పిల్లలకి. సో మేము అట్లా చేసినాం కాబట్టి మా చిన్నోడు కొంచెమన్నా బ్యాక్ అయ్యిండు. అండ్ మేము ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం అసలు, ఎందుకంటే వాడు కొంచెం కొంచెం రికవరీ అవుతున్నాడు. ఇవాళ అడిగిన అన్నయ్య ఎక్కడ పోయిండ్రా అని అడిగితే వాడు ఏం చెప్తున్నాడో తెలుసా, అన్నయ్య స్వాతి లిప్సీ అంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చినాం వాడిని నిన్న మేము. సో ఇలా మార్నింగ్ చెప్తున్నాడు నాకు, అన్నయ్య స్వాతి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు అని చెప్పేసి నాకు చెప్తున్నాడు. వాడు ఫస్ట్ టైం వాడు వాని ఓన్గా మాకు చెప్పిన విషయం ఏదైనా ఉంది అంటే ఇదే అసలు. వాడు సొంతంగా చెప్పింది అంటే ఇదే ఫస్ట్ టైం. ఇప్పటివరకు వాడు ఏది కూడా వాడు సొంతంగా చెప్పలేదు. మేము అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయినాం తెలుసా, మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి రాగానే మా మమ్మీ ఇవాళ ఈ మాట చెప్పిండు సూర్యాంశ్ అనగానే మా ఇంట్లో అందరూ ఫుల్ హ్యాపీ. ఈ విషయం ఇంకా మా డాడీకి తెలియదు, ఎందుకంటే ఆయన ఆఫీస్కి పోయిండు కాబట్టి. సో ఎవరైనా పిల్లలకి autism ఉన్నప్పుడు కొంచెం పిల్లలకి రెస్పెక్ట్ ఇవ్వండి. మీరు పిల్లలతో ఆడుకోండి, వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం దగ్గరికి తీసుకోండి, అన్నీ చెప్పండి పిల్లలకి, చెప్పండి, అన్నీ నేర్పియండి. ఇంకా మా వాడికి ఏమేమి గేమ్స్ ఆడిపిస్తా ఏంటిది అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోస్ చేస్తా. ఎవరన్నా పిల్లలకి యూజ్ అయితే ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి, వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా కొంచెం యూజ్ అవుతుంది. సో ఏదో నా వ్యూస్ కోసము నా వాచ్ టైం కోసం అని చెప్పేసి ఏం చెయ్యట్లేదు నేను, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఉన్నారు ఇట్లా బాధపడేటోళ్ళు, ఎంతమంది ఉన్నారు తెలుసా. జస్ట్ యూట్యూబ్లోనే కొంతమందిని చూస్తున్నాం మనం, యూట్యూబ్లో చూడని వాళ్ళైతే చాలామంది ఉన్నారు అసలు. అంతెందుకు నేను చెప్పినాను కదా 35 years ఉంటాయి ఒక అన్నకే అని చెప్పేసి. మేబీ ఆ అన్న వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి ముందే తెలిసి ఉంటే అన్న అట్లా ఉండకపోతుండేనేమో. 1980స్లోనే autism ఉన్న వాళ్ళు ఉన్నారంటే 2024లో కుప్పలు కుప్పలు ఉన్నారు అసలు autism ఉన్న పిల్లలు. అండ్ డైలీ మార్నింగ్ మసాజ్ అయిన తర్వాత పిల్లలకి ఇద్దరికి కలిపి స్నానం అయితే చేపిస్తాము. ఏదైనా పిండి పెట్టి చేపించేసేస్తాము, శనగపిండి బియ్యం పిండి ఏదైనా పెట్టి చేపించిన తర్వాత హెయిర్కి మాత్రం అస్సలు షాంపూ పెట్టము, లైట్గా ఆయిల్ పెట్టి తలపై నుండి పోసేస్తాం అనమాట. ఎప్పుడైనా వీక్లీ వన్స్ లేకపోతే ఏమైనా ఫెస్టివల్స్ కానీ ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా షాంపూ అయితే పెడతాము. అండ్ స్నానం చేయించిన తర్వాత బట్టలు కూడా ఓన్లీ కాటన్ బట్టలే, ఏవి పడితే అవి వెయ్యము. సో అందుకే నేను బట్టలన్నీ విశాల్ మార్ట్లోనే తీసుకుంటా, ఎక్కడ కూడా నేనైతే తీసుకోను. అదంతా అయిపోయిన తర్వాత చిన్నోడికి మార్నింగ్ ఇడ్లీ కానీ దోశ కానీ పెడతా, వేరే ఏది కూడా తినడు. మ్యాగీ అంటే ఇష్టం కానీ నేను మ్యాగీ అస్సలు పెట్టను.
నిన్న ఒక్కసారి పెట్టిన బాగా ఏడుస్తున్నాడు, ఫుడ్ ఏం తినలేదని చెప్పేసి. నిన్న ఓన్లీ వన్ టైం మాత్రమే పెట్టిన, 1.5 ఇయర్లో వన్ టైం మొన్న పెట్టిన అనమాట. అండ్ autism ఉన్న పిల్లలకి మిల్క్ కంప్లీట్ స్టాప్, పాలకి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ స్టాప్. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ స్టాప్ చేయాలి. ఫ్రూట్స్ కూడా ఆపేసేయాలి. బనానా, యాపిల్ ఇవేవి పెట్టొద్దు, పైనాపిల్ ఇవేవి పెట్టొద్దు, పపాయా పెట్టొచ్చు. అండ్ ఫూల్ మకానా అయితే Daily 2 times compulsory ఇస్తాను. వాడు ఎంత తింటే అంత ఇస్తాను. క్వాంటిటీ కొంచెం ఎక్కువ అని ఏం లేదు, వాడు ఎంత తింటే అంత ఇస్తాను. వాడితో పాటు పెద్దోడికి కూడా కంపల్సరీ ఇస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఒకరితో ఎగుతున్నాం కాబట్టి ఇంకొకరికి ఏ ప్రాబ్లమ్స్ రావద్దు అని చెప్పేసి ఇద్దరికి కలిపి పెట్టేస్తాను అనమాట. పెద్దోడు ఫ్రూట్స్ అవన్నీ బాగానే తింటాడు, బాగానే ఉంటాడు. అండ్ autism రావడానికి ఏమేమి కారణాలు అని చెప్పేసి నేను నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. ఎవరైనా చూడాలి అనుకుంటే నెక్స్ట్ షార్ట్ ఒకసారి చెక్ చేయండి. అండ్ autism ఉన్న పిల్లలకి కానీ నార్మల్ కిడ్స్కి కానీ ఇంట్లో మీరు చేయాల్సింది ఒకటి ఏంటిదంటే, చార్ట్స్ ఉంటాయి కదా, alphabet charts and 1 2 3 charts ఇవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఇంట్లో వేసేసేయండి. గోడలు మా అంటే గోడలు ఖరాబ్ అయిపోతాయి అంతే కదా. ఒకవేళ గోడలు ఖరాబ్ అవుతున్నాయి అనుకుంటే డోర్స్ వేసేసుకోండి. నేనైతే డోర్స్కి వేసిన అనమాట. ఆల్రెడీ మా గోడలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, కనిపిస్తుంది కదా మొత్తం. చిన్నోడే, ఎవ్వరు కూడా గీయలేదు, మా చిన్నోడు ఒక్కడే అనమాట. సింగిల్ హ్యాండ్తో గోడలన్నీ ఖరాబ్ చేసేసిండు. సో నేను డోర్స్కి ఏబిసిడీస్ది చార్ట్ పెట్టిన, 1 2 3 చార్ట్ పెట్టిన. మీకు నెక్స్ట్ నేను షార్ట్లో చూపిస్తా కావాలి అంటే. ఏబిసిడిలో జెడ్ వరకే చెప్తున్నాడు ఇప్పుడు, ఎందుకంటే నేను టీవీలో అఆలు పెడతాను, ABCD పెడతాను, 1 2 3 పెడతాను, ఈ మూడు పెడతాను. అండ్ డీజే సాంగ్స్ ఎక్కువ పెడతా, వాడికి కొంచెం ఊపు వస్తుంది, డ్యాన్స్ చేసే మూడ్ ఉంటుంది అని చెప్పేసి అవి ఎక్కువ పెడతా అనమాట. అండ్ వాడు నెక్స్ట్ ఏబిసిడీలు చదివేది ఒక షార్ట్ వీడియో పెడతా నేను, అది ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. అండ్ మీ పిల్లలకి కూడా ఇంట్లో అట్లాంటి చార్ట్స్ పెడితే వాళ్ళకి తొందరగా ఏబిసిడీలు కానీ 1 2 3 అవి వచ్చే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. మా సూర్యాంశు వాడి సొంతంగా చెప్పు అంటే ఏబిసిడీలు అన్నీ చెప్తాడు, వాడి సౌండ్స్ చెప్తాడు. అండ్ మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా చిక్స్, చెంపల దగ్గర మాత్రం కంపల్సరీ 2 హ్యాండ్స్ పెట్టి ఇట్లా రౌండ్గా రబ్ చేయాలి. ఇట్లా బాగా ఒత్తినట్టు ఇట్లా రబ్ చేస్తే మజిల్స్ అన్నీ బాగా గట్టి పడతాయి. అండ్ చిగుర్లు కూడా బాగా గట్టిగా ఒత్తాలి, చిగుర్లు అనేది వాళ్ళకి కొంచెం గట్టిగా అవుతాయి. టీత్ అనేటివి కరెక్ట్ వస్తాయి. autism ఉన్న పిల్లలకి టీత్ సరిగా ఉండవు, చాలా గ్యాప్ ఉంటుంది. అండ్ మా చిన్నోడికి కూడా కింద టీత్లో కొంచెం గ్యాప్ ఉంది, సో చూడాలి ఫ్యూచర్లో. అండ్ వాడి చేతిలో ఉన్న బీన్స్ ఉన్నాయి కదా, అది వచ్చేసి బీన్స్ థ్రెడ్ అనమాట. సో అదైతే మాకు NIMH హాస్పిటల్లో డాక్టర్ అయితే సజెస్ట్ చేసింది. సో అమెజాన్లో ఆర్డర్ పెట్టినాం. అండ్ వీడియో అయితే ఇదనమాట. autism ఉన్న పిల్లలకి ఎవరికైనా మేబీ యూజ్ అవుతుండొచ్చు. సో ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నా ఛానల్లో meesho జనరల్ రివ్యూస్ ఉన్నాయి, once check out. Thank you for watching. Please do subscribe. Bye bye.